నేను బాడీ వాష్ చేసుకుని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంట రే వెళ్ళి ఇద్దరు తెల్ల తెలంగాణ పిల్లలకు తాళి కట్టి ఊర్పోత్త ఊరేగటం చూడు చిట్టి తంరి నువ్వు ఎలా ఉన్నావు నేను నిన్ను చూసాను అన్నా లాగా ఉన్నావు టీవీ బాలేదు చెప్పినా నీకు అమ్మా అమ్మా అమ్మ చెప్తోంది ఎందుకమ్మా దిష్టి కదమ్మా ఆ

నాకేటొన్నానా నీ ఫ్యాన్ తో అలాంటి పనులు మనకెందుకు ఆ ఉన్న డబ్బులతో నలుగురికి మందులు గుర్కి మండలు కొని అన్నా చాక్లెట్నా ఫారిన్ చాక్లెట్నా నాకు లో నేను నా నీకేం కావాలి మంచి అది కొట్ల దొరికేది కాదు కన్నా లేకుండా బతక

తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ ఎక్ కావాలి ఫర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ మాట్లాడినందుకు డౌట్ గా ఉందా ఓకే ఆమెను పల్లవి హైదరాబాద్ ఆమె డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రిప్ ఇన్ వన్ వర్డ్ సపోర్ట్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు దిస్ ఇస్ అ రాబరీ బాబాయ్ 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 మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి తిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు

Angel. Everybody hey. move out. Let's go. Let's go. Let's go. Let's go. Let's go. Come on. <laughs> Very nice. Very nice. Congratulations. Ah, ah, shit! You! Pode lamar! Pode lamar! Pode lamar! Pode lamar! easy. lamar! Pode lamar! Take పుణ్యమూర్తులు పరంజ్యోతి చిట్టి అది చాలు మనకి పుణ్యమూర్తుల పరంజ్యోతి అది మా బామ్మ పేరు కదా చాలా లెందీగా ఉంది జై పోలే నా నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదే లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవల వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతులు వచ్చా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్య ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ అడిగి జనంలో కలిసిపోతాడేమో బండి మన స్టాప్ లో యూటర్ తీసుకుంటుంది క్షమాన్ హే బ్లాక్ నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసాం నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకలపడి తిరుగుతున్నాను వాళ్ళిద్దర వెనుకలపడి మేము ఇద్దరం తిరుగుతున్నాం వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మొయ్యాలి పిలవగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలోకిలాకి ఇప్పుడు ఏం చేయమంటావున్నాను ఈ ట్వంటీ ఫైవ్ ప్లస్తో జరగవచ్చు కదా